కాబట్టి సోదరులారా, ఎవరు కూడా ఎంపీటీసీ మన గోలి నరేందర్ రెడ్డి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కాబట్టి తీన్మార్ మల్లన్న గెలుపు దిశగా గతంలోనే అతి తక్కువ ఓట్లతోని ఓటమి పాలైండు. అయినా ప్రజలలో విశ్వాసం పొందుతూ ప్రశ్నించేటటువంటి తత్వాన్ని అలవాటు చేసుకున్నటువంటి మల్లన్నను గెలిపించడం కోసం ఈ భువనగిరి నియోజకవర్గానికి సంబంధించినటువంటి దాదాపు నలభై సంవత్సరాల చరిత్రను తిరగరాసి కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగిరేసినటువంటి మన ప్రియతమ నాయకులు అనిల్ కుమార్ రెడ్డి గారి నేతృత్వంలో ఖచ్చితంగా కూడా పట్టభద్రులందరినీ కూడా కలుసుకొని ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి చాలా విషయాలు చాలా మంది మాట్లాడారన్న. భువనగిరికి సంబంధించినటువంటి ప్రధాన సమస్య కూడా విద్యార్థులకు కానీ ప్రయాణికులకు కానీ మా బాలేశ్వరం సార్ చెప్పిండు, భువనగిరి బస్సు బస్సుకు సంబంధించినటువంటి ఉప్పల్లో ఎనిమిది గంటలకు ఇక్కడ ప్రాంతానికి రావాలంటే భువనగిరికి వచ్చేటువంటి పరిస్థితులు లేవు. విద్యార్థులు యువకులంతా కూడా చదువుకొని వస్తున్నటువంటి వాళ్ళకు. కాబట్టి మీరు అది దృష్టిలో పెట్టుకొని సమస్య పరిష్కారం కోసం, అదేవిధంగా విద్యార్థులు విద్యావేత్తల కోసం మరొకసారి మీరు ఎన్నికల తర్వాత భువనగిరి ప్రాంతంలో వారి సూచనలు సలహాలు తీసుకొని వారు కావాల్సినటువంటి పనులు చేపించవలసిందిగా.
మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ నమస్కారములు. రేపు ఇరవై ఏడవ తారీఖు జరగబోయే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు మన అందరం కూడా మన గ్రామాలలో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్ని కూడా మన కాంగ్రెస్ పార్టీ బలపరిచిన తీన్మార్ మల్లన్న గారికి ఓటు వేసి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి మనమందరం కూడా గెలిపించుకోవాల్సిన అవసరం ఉన్నది కాబట్టి మనమందరం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి మనమందరం అది చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
వలిగొండ జెడ్పీటీసీ శ్రీమతి వాకిటి పద్మానందరెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఈ సభకు నమస్కారము. మన ఎమ్మెల్సీ మూడు జిల్లాల సందర్భంగా వేదిక మీద ఉన్న కుంభం అనిల్ అన్న గారికి, చైర్మన్లకి, జెడ్పీటీసీలకు, చైర్మన్లకు, జెడ్పీటీసీలకు, ఎంపీపీలకు, నా ముందున్న ప్రతి ఒక్కరి కాంగ్రెస్ మహిళలకు, అన్నదమ్ములకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన ఎమ్మెల్యే గారు మన ఓటు వేసి గెలిపించుకున్నాం కష్టపడి. ఎమ్మెల్సీ, ఎంపీ, ఎంపీపీ కూడా గెలవబోతున్నారు. ముందు ఎమ్మెల్సీ, ఎంపీపీ కూడా గెలు ఎమ్మెల్సీ కూడా గెలవాలని కోరుకుంటున్నాం. తీన్మార్ మల్లన్నకు మన ఓటు వేయవలసిన వాళ్ళందరూ వేసి అత్యధిక మెజారిటీతో గెలిపేయాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
వలిగొండ ఎంపీపీ పెద్దలు నూతి రమేష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఈ సమావేశ ముఖ్య అతిథి స్థానిక శాసనసభ్యులు మన ప్రియతమ నాయకులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ మరియు వేదిక ముందున్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈరోజు పెద్దలందరూ చెప్పారు, ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి, మూడు జిల్లాలకు సంబంధించినటువంటివి. మనం ఇప్పటి వరకు కూడా పని మొదలు పెట్టలే, ఇంతవరకు కూడా ఎక్కడ కూడా గ్రాడ్యుయేట్లని మనం ఓట్లు అడగలేదు. కనుక మనం ఈ రోజు నుంచైనా నాకు ముఖ్యంగా మన అందరం గ్రామాలలో ఉన్నటువంటి గ్రామ శాఖలు ఇంకా కొంతమంది ముఖ్యులు కానీ మన దగ్గర ఉన్నటువంటి లిస్టుని తీసుకొని ఇంటింటికి వెళ్ళకపోయినా వీలైనంత వరకు ఇంటింటికి వెళ్ళి ఓటు అడగండి. ఎందుకంటే గ్రాడ్యుయేట్లు కనుక ఎక్కడనో ఉద్యోగాలు అక్కడనో ఇక్కడనో పని చేసుకునే వ్యక్తులు ఉంటారు కనుక మన అందరం వాళ్ళ నెంబర్లు సేకరించి ప్రతి ఒక్కరికి ఒక్కొక్కసారి ఫోన్ చేసి ఎమ్మెల్సీగా ఫలానా అబ్బాయి మన తీన్మార్ మల్లన్నకు ఒకటో నెంబరు వేసి గెలిపించాలని చెప్పేసి అందరం మనం అభ్యర్థించవలసిన అవసరం ఉంది. ఆ విధంగా ఒక్కొక్కసారి అయినా సరే మనం ఒక్కొక్క ఓటర్ని ప్రతి ఒక్క గ్రామం నుంచి అందరం మాట్లాడి ఖచ్చితంగా ఓట్లు వేయించే ఆలోచన చేయాలి. కాకపోతే కొంతమందికి ఎట్లుందంటే ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ అంటే ఏముంది అనే ఆలోచన ఉంది. ఇక్కడ మనం వ్యక్తిగా కాకుండా కాంగ్రెస్ పార్టీగా చూసి వ్యక్తిగత అభిప్రాయాలను వ్యక్తుల మీద కాకుండా సొంత అభిప్రాయాల మీద మనం చిన్నబుచ్చుకోకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరినైతే నిలబెట్టిందో అతనికి ఖచ్చితంగా మనం ఓటేయాలని చెప్పేసి మనం వాళ్ళని అభ్యర్థించవలసిన అవసరం ఉంది. మనం అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీగా మనం గెలిపించవలసిన అవసరం మన మీద మన మీద బాధ్యత ఉంది. కనుక మనందరము ఈ మూడు నాలుగు రోజులు కష్టపడి అందరికీ ఫోన్లు చేసి వీలున్న కాడికి వీలున్న కాడ కలిసి మాట్లాడి వాళ్ళతోని ఓట్లు వేపించే ఆలోచన చేసి ముందుకు పోవాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
రిటైర్డ్ ఎంఈఓ ఉపాధ్యాయ సంఘం నాయకులు బండారు రవివర్ధన్ గారు ఎమ్మెల్సీ ఎన్నికలను ఉద్దేశించి రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
Thank you brother. ఈరోజు వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లా ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ఇది, గుర్తు చేసుకోండి అందరూ. ఉప ఎన్నిక పూర్తిస్థాయి ఎన్నిక కాదు, ఉప ఎన్నిక. మరి ఈ ఉప ఎన్నిక భువనగిరి నియోజకవర్గ సన్నాహక సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి తమ్ముడు కూర వెంకటేష్ గారు, ముఖ్య అతిథి గౌరవ ఎమ్మెల్యే గారు మన అనిల్ కుమార్ రెడ్డి గారు, వేదిక మీద పెద్దలందరూ కూడా, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మన బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, మండల కాంగ్రెస్ అధ్యక్షులు, పెద్దలందరూ కూడా వేదిక ముందు ఉన్నటువంటి పెద్దలందరికీ నేను రిటైర్ అయిన తర్వాత మరి వారి అత్తగారు మన భువనగిరి మండలం నమాత్పల్లి అంటే భువనగిరి నియోజకవర్గానికి అల్లుడు, అదంతా కూడా గుర్తుపెట్టుకొని మరి మనందరం కూడా వారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి దీన్ని ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని మనందరం కూడా ఒకటో నెంబర్ వేయాలి, ఒకటో నెంబర్ మాత్రమే వేయాలి. ఓన్లీ వన్ టీడబ్ల్యూ టూ రాయొద్దు, ఓన్లీ ఒకటి నెంబర్ ఒకటి రెండు అట్లా ఉంటాయి. చాలా మంది ఉన్నారు కాబట్టి ఆ యాభై రెండు మందిలో మరి ఒకటి రెండు మూడు వేయాల్సిన అవసరం ఉంటుంది. మన అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు ఒకటి నెంబర్ వేసి మరి రెండో నెంబర్ ఉంది వారిది బ్యాలెట్ పత్రంలో, మరి వారికి లాస్ట్కు చివరికి మనం ఒకటి నెంబర్ రాయాల్సిన అవసరం ఉన్నది. ఓన్లీ ఒకటి మాత్రమే రాయాలి. మనం కాంగ్రెస్ కార్యక్రమం అంతా ఒకటి నెంబర్ తోటే ఫస్ట్ ప్రియారిటీ ఓట్ తోటే మరి తీర్మానం వల్లను అత్యధిక మెజార్టీతో మనం గెలిపించాల్సిందా. ఈ సందర్భంగా మేము ఉద్యోగులను, రిటైర్డ్ ఉద్యోగులను, మా బాలయ్య ఉన్నారు శెట్టి బాలయ్య గారు, వారందరి నేతృత్వంలో తప్పకుండా ఎన్జిఓలను, రిటైర్డ్ ఉద్యోగులను, గెజిటెడ్ ఉద్యోగులను అందరూ కూడా ఉపాధ్యాయులను, ఉద్యోగులను కలిసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరు కూడా ఈ ఉన్నటువంటి వారం రోజులు, మొన్ననే సోమవారమే మనకు పదమూడు తారీఖు ఎన్నికలు అయిపోయినాయి, రేపు కూడా వచ్చే సోమవారమే మనకి ఎమ్మెల్సీ ఎన్నిక కాబట్టి మీరందరూ కూడా గట్టిగా ప్రయత్నం చేసి మరి ఎమ్మెల్యే గారి పేరు మనం ఇంకా ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని మీ అందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్.
భువనగిరి ఎంపీపీ శ్రీమతి నరాల నిర్మలా వెంకటస్వామి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఈనాటి ఇరవై ఏడున పట్టభద్రుల ఎలక్షన్లు జరగబోతున్న సందర్భంగా మనం మీటింగ్ జరుపుకోవడం సభ అధ్యక్షులు కూర వెంకటేష్ గారికి, మరి భువనగిరి ఎమ్మెల్యే గారికి, మున్సిపల్ చైర్మన్ గారికి, వలిగొండ ఎంపీపీ గారికి, వలిగొండ జెడ్పీటీసీ గారికి, మరి వేదిక మీద ఉన్న ప్రజాప్రతినిధులు మరి అందరికీ పెద్దలందరికీ కూడా పేరు పేరు నమస్కారం. ముందున్న వివిధ గ్రామాల నుంచి వచ్చిన పెద్దలందరికీ కూడా మరోసారి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి అన్ని ఎమ్మెల్యే గారి ఎలక్షన్ల భాగంగా కాకుండా మరి ముప్పై నాలుగు గ్రామ పంచాయతీ భువనగిరి మండలంలో మరి పెద్ద విలేజ్లో ఒక నలభై ముప్పై దాకా ఉన్నాయి, మరి చిన్న గ్రామంలో ఒక టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ దాకా ఉన్నాయి. అందులో మనం ఒక విలేజ్లో థర్టీ ఫార్టీ ఉన్న దగ్గర ఫార్టీ ఉన్న దగ్గర థర్టీ వచ్చే విధంగా, థర్టీ ఉన్న దగ్గర ట్వంటీ ఫైవ్ వచ్చే విధంగా మనము వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేసి, ఎందుకంటే చదువుకునే వాళ్ళే కాబట్టి పార్టీ అధికారంలో ఉంది అని చెప్పుకుంటూ వచ్చి మనం ఓట్లు వేయించి గెలిపించుకోవాల్సిన అవసరం, మన తీన్మార్ మల్లన్న గెలిపించుకున్న అవసరం ఎంతో ఉంది. మన పనితీరు మన ఎమ్మెల్యే గారి దగ్గర ఉంటుంది. మనం ఎంత కష్టపడితే అంత పేరు ఎమ్మెల్యే గారికి వస్తుంది. ఆ కష్టము ఆయనకు ఒక గుర్తింపుని ఇవ్వాలంటే మనం కష్టపడాలి, భుజాల మీద వేసుకొని గెలిపించుకొని ఓటర్ని ఓటేసే విధంగా కన్ఫ్యూజ్ చేసి మనం ఓటేయించుకోవాలంత ఎంతో అవసరం ఉందని చెప్పుకుంటూ మరి నాకు అవకాశం ఇచ్చిన అన్నగారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ ముగిస్తుంది.
టీపీసీసీ డెలిగేట్ పెద్దలు తంగళ్లపల్లి రవికుమార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఈరోజు నల్గొండ, వరంగల్, ఖమ్మం ఉమ్మడి జిల్లాల పట్టభద్రుల ఉప ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ తరఫున రేవంత్ రెడ్డి గారు బలపరిచిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన తీన్మార్ మల్లన్నను గెలిపిస్తేందుకు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ప్రియవ్రత నాయకులు భువనగిరి ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి గారికి, అలా వేదిక మీద ఉన్న పెద్దలందరూ ఎంపీపీలు, జెడ్పీటీసీలు, ప్రజాప్రతినిధులు, వేదిక మీద ఉన్న నా కుటుంబ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు, యువజన కాంగ్రెస్, ఎన్ఎస్ఏ సేవాదళ నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీగా తీన్మార్ మల్లన్నను మనం గెలిపించవలసిన అవసరం ఉన్నది. సింగిల్ ఓటు రెండో నెంబర్ మీద ఓటేసి గెలిపించాలి. మనకు సంబంధించిన కుటుంబ సభ్యుల్లో ఉన్న అందరు కూడా మనం చెప్పవలసిన అవసరం ఉన్నది. మనకేంది లే, మన కుటుంబంలో వేసేస్తారు అనుకుంటే అందరు పిల్లలు కూడా పీజీ అందరు చదివిన వాళ్ళు కాబట్టి చెప్పవలసిన అవసరం ఉంది. ముఖ్యంగా వేదిక మీద ఉన్న నాయకులు అందరు చెప్పిర్రు. తీన్మార్ మల్లన్న గురించి ప్రత్యేకంగా నేను చెప్పేది ఏంటంటే, ఈనాడు కేటీఆర్ గారు పదేళ్ళు రాష్ట్ర ప్రభుత్వం నుండి రెండో ముఖ్యమంత్రిగా చలామణైతూ ఒక బలహీన వర్గాలకు చెందిన అభ్యర్థిని కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి గారు ఈ ప్రాంతానికి కొత్త ఓట్లతో ఓడిపోయిండు, దళిత బలహీన వర్గాల అభ్యర్థి అని చెప్తే ఈనాడు ప్రభుత్వంలో కేసీఆర్, కేటీఆర్ కుటుంబం చెప్తుర్రు, నల్గొండ నయంగా ఏర్పడతాడు, అటువంటి వ్యక్తిని ఎన్నికల్లో ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిపి అవుతాయని చెప్తా ఉన్నాడు. ఇవాళ మేము ప్రశ్నిస్తున్నాం ఇవాళ కేటీఆర్ను, ఇవాళ నీ ఎంబడి అందరినీ సమావేశంలో పెట్టుకొని ఇవాళ ప్రభుత్వంలో ఉండి నయమని సిట్లో ఉన్న ఎంతమంది నాయకులు నీ ఎంబడి ఉండరు, ఒకసారి నువ్వు పెట్టిన ప్రభుత్వంలో ఉన్న కేసుల్లో నీ రికార్డు తీసుకొని చూసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఆనాడు తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈ ప్రాంతంలో నయీం కుటుంబంతో బాధపడ్డ బెల్లికృష్ణ కుటుంబాన్ని ఆదరించిన నాయకుడు కూడా ఆయన అని కూడా ఈ వేదిక మీద చెప్తా ఉన్నాం. ఆనాడు ఈ ప్రాంతంలో టీఆర్ఎస్ పార్టీ నాయకుడు ఉన్న సాంబశివుని కూడా హతమార్స్తే కూడా ఆనాడు తీన్మార్ మల్లన్నే గొంతెచ్చి మాట్లాడిండు. ఈ సందర్భంగా తెలియజేస్తూ ముఖ్యంగా కేటీఆర్ గారు ఆ మాట విరమించుకోవాలి. అదే కాకుండా కాంగ్రెస్ పార్టీ బలహీన వర్గాల అభ్యర్థి, దళిత బలహీన వర్గాల అభ్యర్థి తీన్మార్ మల్లన్నను గెలిపిస్తేందుకు ఎవ్వరు వాళ్ళుగా మనం ప్రత్యేకంగా మనమే పనిచేసుకోవాల్సి గెలిపించాలని కూడా సందర్భం తెలియజేస్తూ, ముఖ్యంగా మన స్థానికుడు మన తుర్కపల్లి మండలం మాదాపురం గ్రామము వాళ్ళ అత్తగారు నవత్పల్లి కాబట్టి మన ప్రాంతం కాబట్టి మనం కూడా మన ప్రాంతాన్ని గెలిపించుకోవాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పట్టణ కాంగ్రెస్ అధ్యక్షునికి ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
భువనగిరి మున్సిపల్ చైర్మన్ పెద్దలు గౌరవనీయులు పోతంశెట్టి వెంకటేశ్వర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఈ వేదిక మీద ఉన్న మన ప్రియతమ నేత, మనందరి అభిమాన నాయకుడు కుంభం ముందుండి రెండో నెంబర్ పై మొదటి ప్రాధాన్యత ఓటు ఒకటో నెంబర్ వేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి మనము ఓటర్లను రిక్వెస్ట్ చేయాలని చెప్పి మీ అందరికి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను. తీన్మార్ మల్లన్న గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలి. తీన్మార్ మల్లన్న గారికి మొదటి ప్రాధాన్యత ఒకటో నెంబర్ చేయలేపాలి ఇట్లా ఒకటి అన్న ఒకటి ఒకటి అటు ఫోటో కొట్టు బ్రదర్ ఒకటి రాజన్న ఒక ఫోటో కొట్టు. ఒకటో నెంబర్ తీన్మార్ మల్లన్నకు ఒకటో మొదటి ప్రాధాన్యత ఓటు వేసి ఇట్లా పెట్టాలి. కనబడతలేదు, చేయి కనబడుతుంది, ఏళ్ళు కనబడాలి. ఒకటో నెంబర్, అవును మొదటి ప్రాధాన్యత ఓటు చెప్పింది. రెండు, అవును సీరియల్ నెంబర్ రెండు అని నేను చెప్పిన. రెండు.
ధన్యవాదాలు అన్నగారు. ఇప్పుడు మన ప్రియతమ నాయకులు భువనగిరి శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారిని ఈ యొక్క సమా
కానీ మాజీ జెడ్పీటీసీలు కానీ బ్లాక్ ప్రెసిడెంట్స్, మండల్ ప్రెసిడెంట్స్ అందరికీ, మరి వేదిక ముందున్న మిత్రులందరికీ కూడా నమస్కరిస్తున్నాం. చాలా సంతోషం. సరే, ఒకటి సరే ఒక నాలుగు నెలల కింద ఉన్న ఉత్సాహం జోష్ అయితే ఇప్పుడు లేదు, అవును కదా? ఆ రోజు జోష్ ఉత్సాహం అది అప్పటి పరిస్థితి వేరు. అప్పుడు అసలు ఇక ఎట్లా ఉండిరంటే ఎప్పుడు కొట్టాలి ఏం చేయాలనే ఉత్సాహం ఉండే. దాదాపు ఐదు నెలలు కావస్తుంది. మరి గ్రామ గ్రామాల్లో కూడా అట్లాంటి ఉత్సాహం ఉన్న పరిస్థితి అది. ఒక రాష్ట్రంలో ప్రభుత్వం మార్చే ప్రక్రియ అది. మరి ఆనాటి పరిస్థితి అది. ఆ విధంగా అందరం కష్టపడి ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని మార్చి టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దె దించి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి తెచ్చిన ఘనత మిల్లలోనే మనకు సంబంధించిన ఆరు గ్యారెంటీలు ఇవన్నీ తెలుసు. మనమంతా కార్యకర్తలు మేము ఉన్నాం. వచ్చిన కొద్ది రోజులలోనే మనకు ఉచిత ఇది రెండు వందల యూనిట్ల కరెంట్ బిల్ కావచ్చు, ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షలు కావచ్చు, ఉచిత బస్సు ఏదైతే మహిళలకు ఇచ్చే కార్యక్రమం కావచ్చు, మరి ఇంకా గ్యాస్ సిలిండర్ ఐదు వందలకే ఇచ్చే కార్యక్రమం కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు మొదలుపెట్టే కార్యక్రమం కావచ్చు, మరి రైతు రుణమాఫీ కూడా మరి ఆగస్టు పదిహేను నుంచి ఇచ్చే కార్యక్రమం కూడా మొదలు పెడతామని హామీ ఇచ్చే కార్యక్రమం కూడా ఈరోజు ఇవన్నీ కూడా చెప్పడం జరిగినాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క వచ్చిన రెండు రోజులలో రెండు రెండు నెలల ఇంకా రెండు మళ్ళా రెండు నెలల మిగతా కార్యక్రమాలు చేసే కార్యక్రమం చేస్తూ ఒకటి అర మిగిలిపోతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాస్వామ్య ప్రభుత్వం ఖచ్చితంగా అన్ని కార్యక్రమాలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మన మంత్రుల ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పడంలో ఏ మాత్రం కూడా సందేహం లేదని ఈ సందర్భంగా చెప్తున్నాం. ప్రమోద్ రండి. సో చాలా సంతోషం మిత్రులారా, ఈరోజు మరి వచ్చిన ప్రభుత్వం మరి అందరికీ కూడా ఎక్కడ ప్రజలను ఎక్కడ కలిసినా, మన కార్యకర్తలే కాదు మహిళలను ఎక్కడ కలిసినా, యూత్ని ఎక్కడ కలిసినా ప్రస్తుతం అయితే అందరు సంతోషంగానే ఉన్నారు. అన్ని జరుగుతున్నాయి అనే నమ్మకం ఈ రాష్ట్ర ప్రజలో ఉంది. మన భువనగిరి నియోజకవర్గంలో కూడా అట్లాంటి పరిస్థితే మనకు అవుపడుతుంది. మరి మిత్రులారా, ఈ అందరికీ ఒక విషయం చెప్పాలి. ఈరోజు అసెంబ్లీ అయిపోయింది. మళ్ళా మొన్న పద్నాలుగు ప మరి పట అనుమానం అనేది లేకుండా మరి మంచి మెజార్టీ తోటి భువనగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో ఎంపీ అభ్యర్థికి మంచి ఓటింగ్ ఖచ్చితంగా మనం ఇస్తున్నామనే నమ్మకం మనం కల్పించినాం ఈ సందర్భంగా అని కూడా చెప్తున్నాం. మరి గెలుపు ఖాయం. నిన్న మొన్న ఎవరన్నా కొందరు మాట్లాడుతున్నారు సర్వే ఇట్లుంది గట్లుంది అని, కానీ సర్వే మనం మనం చూసినాం. ఖచ్చి మనము బొలిగొండకి వెళ్ళి వెళ్తూ భువనగిరి మండల్ ఊర్లన్నీ తిరుక్కుంటా ఓటింగ్ రోజు పోచంపల్లికి పోతూ చేస్తున్నప్పుడు గెలిస్తే ఇప్పుడు యాదాద్రి అనుకుందాం. ఈ యాదాద్రి జిల్లా మీద, యాదాద్రి జిల్లా ఓటర్ల మీద బాధ్యత ఎక్కువ ఉంటుంది. యాదాద్రి జిల్లాల మొత్తం అన్ని జిల్లాలలో మొత్తం పన్నెండు ఉంటే జిల్లాలు చూస్తే మన యాదాద్రికి వెళ్ళి అత్యధిక మెజార్టీ తీన్మార్ మల్లన్నకు ఓటు వేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఆయనది రెండో నెంబర్, రెండో నెంబర్ మీద మొదటి ప్రాధాన్యత ఓటేసి తీన్మార్ మల్లన్నకు అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత మనందరిది. ఇది అంటే ఈ ప్రాంతవాసే కాకుండా తెలంగాణలో గత పదేళ్ల నుంచి పోరాటం చేస్తూ కేసీఆర్ ప్రభుత్వం మీద ఎప్పటికప్పుడు వాళ్ళ మీద వాళ్ళు చేసే తప్పిదానాల మీద ఎప్పటికప్పుడు మాట్లాడుతూ ఉద్యమిస్తూ జైల్లో వేసినా ఎక్కడేసినా వెనక్కు తగ్గకుండా పోరాడిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే తీన్మార్ మల్లన్న. మరి అట్లాంటి తీన్మార్ మల్లన్నను ఆశీర్వదించే అవసరం కూడా మనందరి మీద బాధ్యత ఉన్నదని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. ఒక ప్రశ్నించే గొంతును వాటి వాళ్ళు అనేక మంది కొట్లాడితే తెలంగాణ ప్రజలు నిజంగా చైతన్యవంతులైనరు. దానివల్లనే ఈరోజు ఈ ప్రభుత్వం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఓ ప్రజాస్వామ్య పాలన వచ్చింది. కాబట్టి మల్లన్నను ఆశీర్వదించాల్సిన అవసరం మనందరి మీద కూడా ఉన్నదని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. మీకు ఒకటి చెప్పాలి, రెండు వేల పదిహేను ఏం లేదు, నేను అప్పుడు నాకేం బాధ్యత కూడా లేదు. నేను చూసినారే ఎమ్మెల్సీ కాంగ్రెస్ అభ్యర్థి నిలబడ్డాడు, ఓ బీసీ అభ్యర్థి నిలబడ్డాడు, అరే ఎవరు పట్టించుకుంటలేరు ఏం లేదని చెప్పి నేను మండలాల వారిగా పోచంపల్లిలో అయితే నాకు పరిచయాలు కూడా లేకుండే. నేను మా మల్లేష్ యాదవ్ కానీ ఆ రోజు ఫోన్ చేసి ఎక్కడున్నారు ఏంది అని శ్యామ్ గౌడ్కి ఫోన్ చేసిన, శ్యామ్ గౌడ్ ఉన్నాడు, మల్లేష్ యాదవ్ ఉన్నారు. ఫోన్ నాకు పెద్ద పరిచయాలు లేకుండే, ఫోన్లు చేసి మాట్లాడి ఏదన్నా అంటే పెద్ద ఖర్చు ఏం పెట్టలే కానీ ఓ ఏడెనిమిది లక్షలు పది లక్షలు ఏదో ఒకటి. మనం ఏంటంటే ఇప్పుడు చదువు చిన్న చిన్న ఖర్చులు ఉంటాయి కదా, ఆ ఖర్చులు మోయాలి, ఎవరు ఎవరు చేయాలి అంటే ఓ ఇంట్రెస్ట్, ఓ బాధ్యత వహించే కార్యక్రమం నాడు చేసినాం. పోచంపల్లి, బీబీ నగర్, వలిగొండ, భువనగిరి టౌన్, భువనగిరి మండలి ఇవన్నీ కూడా అన్ని పట్టించుకొని ఆనాడు రెండు వేల పదిహేనుల మొదటిసారి ఒక విధంగా ఒక నియోజకవర్గ బాధ్యత మోషన్ అంటే తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ కోసం రెండు వేల పదిహేనులో నేను మోసిన. ఇది ఎవరో పైకి వెళ్ళి నాకు చెప్పలే, నా వరకు నేను చేసిన. గది చూసి ఇక నన్ను ఏం చేసిర్రు, ఇక ఈయనకి ఇన్ఛార్జ్ ఇస్తే బాగుంటుందని నన్ను ఇన్ఛార్జ్ పెట్టిర్రు. ఈయన ఏదో జర పని చేసేటట్టున్నాడా అని చెప్పి పైకి వెళ్ళి నేను వద్దన్నా, వద్దంటుంటే కూడా తీసి వద్దని చెప్పిన, నిజంగా చెప్పిన. ఆరు నెలలు వద్దన్నా, మళ్ళా వారం ముందు చెప్పిర్రు నాకు వద్దంటే వద్దన్నా. ఇచ్చినాక ఇక తప్పదు, ఇక జనంలో కలిసిపోయినాం. ఒక మండలంలో చేసే పనిని అంతకుముందు వలిగొండ మండలంలో తిరిగేటోని ఎక్కువ, తర్వాత అన్ని మండలాలు బాధ్యతగా ఇచ్చిన బాధ్యత మోసే కార్యక్రమం నాటి నుంచి మొదలైంది. సో అట్లా తీన్మార్ మల్లన్నకు మనం అన్నాడు మొదలుపెట్టినాం రెండు వేల పదిహేనులో. మళ్ళా ఈరోజు మళ్ళా మనకు అవకాశం వచ్చింది. తీన్మార్ మల్లన్నకు ఈరోజు ఒక బాధ్యతాయుతమైన ఎమ్మెల్యేగా భువనగిరి నియోజకవర్గం నుంచి ప్రతి గ్రామం నుంచి మనం అందరం కలిసి మీ అందరితో కలిసి ఓట్లేపించే కార్యక్రమం ఈరోజు మొదలు పెట్టాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. మిత్రులారా, ఎక్కడికక్కడ ఇంతకుముందు అన్నట్టుగా ఏ ఎలక్షన్ కూడా ఆషామాషిగా తీసుకోవద్దు, ఏది తక్కువ తీసుకోవద్దు. ప్రతి కార్యక్రమం ఖచ్చితంగా గట్టిగా చేయాల్సిన అవసరం ఉంది. నేను ఈరోజు అందరికీ విద్యార్థి లోకానికి, గ్రాడ్యుయేట్స్కు వీళ్ళందరికీ కూడా అప్పీల్ చేస్తున్నా. నేను ఈ రాష్ట్రం కేంద్రం ఒక ఇల్లు ఇయ్యలే, ఓ రైతు రుణమాఫీ ఇయ్యలే, అందరినీ కూడా అన్ని విధాలుగా ఇబ్బంది పెట్టి మరి మరి పదేళ్ల ఇబ్బంది పెడితే ఈరోజు ఒక మార్పు అనేది జరిగింది. ఈ మార్పులో భాగంగా ఈ ప్రభుత్వానికి మీ భరోసా కావాలి, మీ యొక్క మళ్ళా మీరు కల్పించే నమ్మకం ఆ ఓటు ద్వారా ఇచ్చి మళ్ళా కాంగ్రెస్ బలపరి కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్నను అత్యధిక ఓట్లు మరి విద్యార్థి లోకం మీద ఉంది, నిరుద్యోగుల మీద ఉన్నది, మరి అట్లనే గ్రాడ్యుయేట్స్ అందరి మీద ఉంది, ఎంప్లాయీస్ అందరి మీద కూడా ఉన్నదని కూడా టీఆర్ఎస్ తప్పితే ఇంకోటి కాదు. అట్లాంటి టీఆర్ఎస్ ను భూస్థాపితం చేయాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా చెప్తూ ఒక్క ఓటు కూడా అక్కడ పోవద్దు. మళ్ళా మీరు ఈ రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీరు అందరూ ఆశీర్వదించండి. మీ అందరి కోసం ఈ పార్టీ, ఈ ప్రభుత్వం ఖచ్చితంగా నిలబడుతుంది. ఉద్యోగాలు మూడు నెలల ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చారు. ఎలక్షన్లు వస్తున్నాయి, ఆ తర్వాత సింగిల్ విండో ఎలక్షన్స్ వస్తాయి, ఇవన్నీ కూడా వస్తాయి. కాబట్టి మీరు ఈరోజు మా తర్వాత మున్సిపల్ ఎలక్షన్లు కూడా వస్తాయి. అందుకని మీ అందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఎమ్మెల్యే ఎంపీ తర్వాత వచ్చే మూడో ఎలక్షన్, మరి ఈ రాష్ట్రంలో ఎమ్మెల్సీ అంటే ఇది మొదటి ఎలక్షన్ ఇక్కడనే అవుతుంది, మరి ఈ ఉమ్మడి మూడు జిల్లాలకు అవుతుంది. కాబట్టి ఈ వరంగల్, ఖమ్మం, నల్లగొండ ఎమ్మెల్సీ ఎన్నికలు, పట్టభద్రుల ఎన్నికల్లో గ్రాడ్యుయేట్స్ అందరు కూడా మరి చెయ్యి మరి తీన్మార్ మల్లన్నకు ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాం. రెండో సీరియల్ నెంబర్ మొదటి ప్రాధాన్యత ఓటు, అంటే ఒకటో నెంబర్ రాయాలి, అంతే కదా, ఒకటో నెంబర్ రాయాల్సిన అవసరం ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది. ఈడ బాక్స్ ఉంటుంది, ఈడ మరి ఆ బ్యాలెట్ ఉంటుంది. దానికి ఎందుకంటే ఒక సమాయత్త సమావేశం, ఈ సమాయత్త సమావేశంలో ఏంటిది మన కథ ఏంది, కార్యక్రమం ఏంది, అందరం కలిసి ఎట్లా గట్టిగా చేద్దామని మాట్లాడుకోవడానికి తప్పితే ఇంకోటి కాదు. మరి ఈ బూత్ లిస్ట్ కూడా ప్రతి గ్రామానికి ప్రతి బూత్కు చేరుతుంది. ఇప్పుడు వలిగొండ ఉంది, వలిగొండలో మనకి ఎనిమిది బూత్ల ఎనిమిది ఉన్నాయి వలిగొండ టౌన్లోనే. మరి మిగతా మండలం కూడా మిగతా బూత్ దాదాపు అరవై బూత్ల, ఫిఫ్టీ నైన్ అరవై వలిగొండలో మొత్తం అరవై బూత్ల అరవై రెండు బూతులు ఉన్నాయి. అతిపెద్ద మండలం వలిగొండ, అరవై రెండు బూతులు ఉన్నాయి. బూత్ వారిగా ఈ లిస్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ బూత్ల ఫర్ ఎగ్జాంపుల్ ఒక నలభై ఓట్లు ఉన్నాయనుకోండి, ఒక బూత్ల పెద్ద ఊరుంటే యాభై ఓట్లు ఉంటాయి, ఓ దగ్గర ఎనభై ఓట్లు ఉంటాయి. ఆ యాభై ఓట్లు నలభై ఓట్లు మరి ఈరోజు వారం సమయం ఉంది మనకి, ఇంకా సరిగ్గా వారం ఉంది. ఈ వారంలో ఆ ఓటు ఏడు ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ భువనగిరి టౌన్ ఉంది, ఏదైనా బూత్ ఉంది, బార్పేట, హలో
Hello hello
so Teenmar Mallanna ఈ ప్రాంతవాసి ఒకటి. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మనందరికీ, నాకు మీకు అందరికీ మళ్ళీ నమ్మకం, ధైర్యం, మనం ఈ ప్రాంతంలో అభివృద్ధి చేయడానికి ఆ నమ్మకం కలగడానికి మళ్ళా అందరినీ ఓటు విజ్ఞప్తి చేద్దాం.
hello.
ఓటు వేయించుకునే కార్యక్రమం గ్రామాలల్లో, బూత్లల్లో, వార్డులలో చేసే కార్యక్రమం చేద్దామని కూడా చెప్తూ ఈ వారంలో ఇది చిన్న విషయమే, ఎందుకంటే ఎక్కడ ముప్పై నలభై ఓట్లు ఉంటాయి, యాభై ఓట్లు ఉంటాయి. పర్సనల్గా కలిసి ఓటు వేయించుకునే కార్యక్రమం చేయండి. ఈడ వచ్చిన గ్రామ కమిటీలు కూడా దాదాపు అన్ని గ్రామాల నుంచి కూడా వచ్చి ఉండొచ్చు. మరి ఇట్లా ఇంత సమాయత్త సమావేశం కూడా ఎప్పుడు చేయరు ఎమ్మెల్సీకి. ఇది చేసిన సంతోషం. తీన్మార్ మల్లన్న గారిని రెండు రోజుల కింద ఏ ఊర్లో ఆ ఊర్లో ఓట్లు ఐడెంటిఫై చేసుకుంటూ మరి ఆ ఓట్లు వేయించుకునే కార్యక్రమం బాధ్యత ఆ ఊరి పెద్దల మీద ఉంటుందని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. ఎందుకంటే రిజల్ట్ ప్రతి దాంట్లో బాగుండాలి. వచ్చే నెల పదిహేను రోజులల్లో సర్పంచ్లు, ఎంపీటీసీలు కూడా ఉంటాయి. సో మీరు ఎక్కడ వెనక తగ్గకుండా ముందుకు పోతే వచ్చే అన్ని కూడా గెలుపు మనకు సాధ్యమవుతుందని ఈ సందర్భంగా చెప్తూ మరి కలిసి పనిచేయండి. కొంత ఆలస్యమైంది. ఈరోజు వడ్ల కొనుగోలు మీద పోచంపల్లి వెళ్ళింటివి, అక్కడ వడ్ల కొనుగోలు ఇబ్బంది అవుతుండే. మనకి ఎలక్షన్ ప్రోటోకాల్ మనం అధికారులతోటి ఏది మీటింగ్లు పెట్టలేం, అయినా ఫోన్లలో మాట్లాడుతున్నాం. ప్రతిరోజు ఆ కార్యక్రమం వడ్ల కొనుగోలు మీద రైతులు ఇబ్బంది పడుతుర్రు, ఏ విధంగా అది ఇంప్రూవ్ అవుతుందో అనేది ప్రతిదీ మాట్లాడుతున్నాం. ఒక వారంలో వడ్ల కొనుగోలు కూడా పూర్తి స్థాయిలో అయిపోతుందని కూడా ఈ సందర్భంగా చెప్తూ, అట్లే నేతన్న సమస్యలు కూడా ఉండే దాని మీద కూడా పోచంపల్లిలో ఒక అర్ధ గంట అవుతుంది అనుకుంటే ఒక గంటన్నర అయింది.
సరే, నేను వచ్చే వరకు కూడా అందరు ఒక్కొక్కరు మొత్తం హాల్ కూడా నిండింది. మంచి సమావేశం. వచ్చిన మిత్రులందరికీ మరొక్కసారి నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలుపుతూ మీ బాధ్యత అందరికీ బాధ్యత అప్పచెప్తున్నాం. ఎక్కడోళ్ళు అక్కడ పనిచేయాల్సిందిగా మిత్రులందరూ, ఎవ్వరు చిన్నోళ్ళు లేరు. ఈడ వేదిక మీద ఉన్నోళ్ళు ఎట్లనో వేదిక ముందు ఉన్నోళ్ళు కూడా నాయకులు ఎవరు తక్కువ కాదు, అంత గట్టోళ్ళు ఉన్నారు. అందరు బాధ్యత తీసుకొని మెజార్టీ ఇవ్వాల్సిందిగా తీన్మార్ మల్లన్నకు కోరుతూ అందరికి నమస్కరిస్తున్నాం. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
Thank you.
సమావేశం ముగిసిన తర్వాత మండల అధ్యక్షులు ఓటర్ లిస్ట్ కలెక్ట్ చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈ యొక్క సమావేశానికి విచ్చేసిన వారికి ఓట్ ఆఫ్ thanks చెప్పాల్సిందిగా ఎన్ఎస్యూఐ జిల్లా అధ్యక్షులు మంగ ప్రవీణ్ గారిని కోరుతా ఉన్నాం.
సమావేశానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఈ యొక్క సమావేశం ఇంతటితో సమాప్తం.